Welcome to Agmarks. Bee vectoring technology BVT అనేది ఇటీవలే అభివృద్ధి చెందుతున్న ఒక వినూత్నమైన వ్యవసాయ పద్ధతి. ఈ technology లో తేనెటీగలను ఉపయోగించి పంటలపై సహజంగా బయోలాజికల్ కంట్రోల్ ఏజెంట్లను విడిపించడం జరుగుతుంది. ఈ సూక్ష్మజీవులు పంటలపై వచ్చే తెగుళ్లు మరియు పురుగులను నియంత్రించటమే కాకుండా పంటలు ఆరోగ్యంగా పెరిగేలా సహాయపడతాయి. ఈ విధానం ద్వారా తేనెటీగలు పువ్వులను సందర్శించే సమయంలో ప్రత్యేకమైన సూక్ష్మజీవులను తమ శరీరంపై తీసుకెళ్లి పూలపై ఉంచుతాయి. ఈ ప్రక్రియ ద్వారా మనం రసాయన మందుల వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని కూడా రక్షించవచ్చు. ఈ technology ముఖ్యంగా పువ్వులు పూసే పంటలైన స్ట్రాబెర్రీ, టొమాటో, బ్లూబెర్రీ, సన్ఫ్లవర్ వంటి పంటలలో ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం bee vectoring technology యొక్క ఉపయోగాలు మరియు పరిమితుల గురించి తెలుసుకుందాం. Bee vectoring technology BVT ముందుగా కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ గెల్ఫ్కు చెందిన ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ పీటర్ కెవెన్ మరియు ఆయన బృందం అభివృద్ధి చేశారు. ఈయన తేనెటీగలు పువ్వులపైన సంచరించే సహజ స్వభావాన్ని పరిశీలించి వాటి ద్వారా పంటలపై వ్యాధి నివారణకు ఉపయోగించే బయోలాజికల్ కంట్రోల్ ఏజెంట్లను విడిపించవచ్చు అని గుర్తించారు. డాక్టర్ కెవెన్ మరియు ఆయన బృందం bee vectoring పద్ధతులపై గణనీయమైన పరిశోధనలు జరిపి ముఖ్యంగా ద్రాక్ష పంటకు బోట్రైటిస్ సినేరియా అనే ఫంగస్ వల్ల వచ్చే గ్రే మాల్డ్ వ్యాధిని నివారించేందుకు క్లోనోస్టాకిస్ రోసియా అనే సహజ బయో కంట్రోల్ ఏజెంట్ను తేనెటీగల ద్వారా మొక్కలపై చేర్చే ప్రయోగాలు విజయవంతంగా చేశారు. ఈ technology లో తేనెటీగలు మరియు బంబుల్ బీన్స్ ప్రధాన వెక్టర్లుగా ఉపయోగించగా కారియర్ సూక్ష్మజీవులుగా క్లోనోస్టాకిస్ రోసియా వంటి బయో కంట్రోల్ ఏజెంట్లను ఉపయోగించారు. ప్రస్తుతం ఈ technology అమెరికా, కెనడా, యూరప్ మరియు కొన్ని ఆఫ్రికన్ దేశాల్లో వాణిజ్యపరంగా ఉపయోగించబడుతోంది. అలాగే భారతదేశంలో ఇది ప్రయోగ దశలో ఉండి ముఖ్యంగా స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, టొమాటో, సన్ఫ్లవర్ వంటి హార్టికల్చర్ పంటల్లో ప్రయోగాలు జరుగుతున్నాయి. తేనెటీగలకు హాని కలిగించని ఈ పద్ధతి భవిష్యత్తులో సేంద్రియ వ్యవసాయానికి ముఖ్యమైన మార్గంగా మారుతోంది. ఈ technology ద్వారా పంటలకు వచ్చే వ్యాధులను నియంత్రించవచ్చు మరియు అదే సమయంలో రసాయన మందుల వినియోగాన్ని కూడా తగ్గించవచ్చు. బీవీటీని ఉపయోగించడం వల్ల తేనెటీగల పరాగ సంపర్కం మెరుగుపడి ఫలితంగా దిగుబడితో పాటు పంటల నాణ్యత కూడా పెరుగుతుంది. పంటలపై రసాయనాలు మిగిలిపోయే భయం లేకుండా రెసిడ్యులెస్ ఉత్పత్తులు లభించటంతో వీటికి మార్కెట్లో ఎక్కువ విలువ ఉంటుంది. తక్కువ ఖర్చు మరియు తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు అందించే ఈ పద్ధతి జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ తేనెటీగలకు ఎటువంటి హానిని కలిగించదు. ఇది ముఖ్యంగా హార్టికల్చర్ మరియు ఫ్లోరికల్చర్ వంటి పంటలలో చాలా ప్రయోజనకరంగా పనిచేస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ దీనికి కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ఈ technology పూర్తిగా తేనెటీగలపై ఆధారపడి ఉండటం వల్ల వర్షం, అధిక ఉష్ణోగ్రత లేదా చలికాలంలో తేనెటీగల సామర్థ్యం తగ్గినప్పుడు ఇది సమర్థవంతంగా పనిచేయదు. అలాగే తేనెటీగల సంఖ్య తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉపయోగపడదు. ఇంకా తేనెటీగల ఆరోగ్యం కూడా ఈ ప్రక్రియ యొక్క విజయానికి ముఖ్య కారణమవుతుంది. ప్రారంభంలో ప్రత్యేక హైవ్ డిస్పెన్సర్, సూక్ష్మజీవాల సరఫరా వంటి వాటికి ఎక్కువ పెట్టుబడి అవసరమవుతుంది. తేనెటీగలు స్వేచ్ఛగా తిరుగుతూ పువ్వులను సందర్శించే ప్రక్రియలో సూక్ష్మజీవుల విస్తరణ పూర్తిగా నియంత్రణలో ఉండదు. దీనివల్ల అసమాన విస్తరణ జరగవచ్చు. అలాగే ప్రస్తుతం బీవీటీలో ఉపయోగించే సూక్ష్మజీవుల రకాలు పరిమితంగా ఉండటంతో అన్ని రకాల తెగుళ్లకు ఇది పరిష్కారం అందించదు. అందువల్ల బీవీటీని ఉపయోగించే ముందు రైతులు తమ పంటల స్వభావం, వాతావరణ పరిస్థితులు మరియు తేనెటీగల లభ్యత వంటి అంశాలను పరిశీలించుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే బీ వెక్టరింగ్ టెక్నాలజీలో తేనెటీగలను ఉపయోగించి పంటలపై సహజంగా బయోలాజికల్ కంట్రోల్ ఏజెంట్లను విడిపించటం జరుగుతుంది. ఈ సూక్ష్మజీవులు పంటలపై వచ్చే తెగుళ్లు మరియు పురుగులను నియంత్రించటమే కాకుండా పంటలు ఆరోగ్యంగా పెరిగేలా సహాయపడతాయి. ఈ టెక్నాలజీని ముందుగా కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ గేల్ఫ్కు చెందిన ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ పీటర్ కెవెన్ మరియు ఆయన బృందం అభివృద్ధి చేశారు. ఈ technology ద్వారా ద్రాక్ష పంటకు బోట్రైటిస్ సినేరియా అనే ఫంగస్ వల్ల వచ్చే గ్రే మోల్డ్ వ్యాధిని నివారించేందుకు క్లోనోస్టాకిస్ రోసియా అనే సహజ బయోకంట్రోల్ ఏజెంటును తేనెటీగల ద్వారా మొక్కలపై చేర్చే ప్రయోగాలు విజయవంతంగా చేశారు. బీవీటీని ఉపయోగించడం వల్ల తేనెటీగల పరాగ సంపర్కం మెరుగుపడుతుంది. ఫలితంగా దిగుబడితో పాటు పంటల నాణ్యత కూడా పెరుగుతుంది. పంటలపై రసాయనాలు మిగిలిపోయే భయం లేకుండా రెసిడ్యులెస్ ఉత్పత్తులు లభిస్తాయి. దీంతో వీటికి మార్కెట్లో ఎక్కువ విలువ ఉంటుంది. ఇది ముఖ్యంగా హార్టికల్చర్ మరియు ఫ్లోరికల్చర్ పంటల్లో ఇది చాలా ప్రయోజనకరంగా పనిచేస్తుంది. ఈ technology పూర్తిగా తేనెటీగల పనితీరుపై ఆధారపడి ఉండటం వల్ల వర్షం, అధిక ఉష్ణోగ్రత లేదా చలికాలంలో తేనెటీగల సామర్థ్యం తగ్గినప్పుడు ఇది సమర్థవంతంగా పనిచేయదు. తేనెటీగల సంఖ్య తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉపయోగపడదు. ప్రారంభంలో ప్రత్యేక హైవ్ డిస్పెన్సర్, సూక్ష్మజీవాల సరఫరా వంటి వాటికి పెట్టుబడి అవసరమవుతుంది. బీవీటీని ఉపయోగించే ముందు రైతులు తమ పంటల స్వభావం, వాతావరణ పరిస్థితులు మరియు తేనెటీగల లభ్యత వంటి అంశాలను పరిశీలించాలి.